దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. అత్యధిక భారము వలన కృంగిపోతిమి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము. పౌలు గారు చెప్తున్నారు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనంలో, అత్యధిక భారము వలన కృంగిపోతిమి. మేము బ్రతుకుతామనే ఆశే మాకు లేకుండా పోయింది. మేము మా శక్తికి మించిన అత్యధిక భారం వలన మేము కృంగిపోయాము అని పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఈ రోజున మానవునికి రకరకాల భారాలు, రకరకాల సమస్యలు, మద్యం తాగటం, జంక్ ఫుడ్ తినటం, వ్యాయామం చేయకపోవటం, నిరంతరం ఫోన్ చూస్తూ ఉండటం, ఎటు కదలకుండా ఒకే చోట ఎక్కువసేపు కూర్చోవటం, తగినంత సమయం నిద్రించకపోవటం, ఇవన్నీ శరీరం నుంచి పెద్ద మొత్తంలో మనకు వచ్చేటువంటి భారాలు. కాస్త ఎక్కువ కాలం వాటిని తీసుకుంటే అవి తిరిగి ఎన్నటికీ చెల్లించలేనంత తీవ్రంగా నష్టం కలుగుతుంది. ఇలాంటి భారాలలో పౌలు గారు మరలా కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మాట్లాడుతూ తన బ తన యొక్క బలహీనతను గురించి ప్రభు దగ్గర మాట్లాడినప్పుడు, ప్రభువుని వేడుకున్నప్పుడు మరలా ఒక మాట పలుకుతారు. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుచూ ఉన్నాను. మన భారాలు ఏమైనా కావచ్చు, మన బలహీనతల్లో దేవుని యొక్క శక్తి మన మీద నిలిచింది కాబట్టి ఆ బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడుతున్నానని పౌలు గారు అంటున్నారు. అలానే మన బలహీనతల యందు మనం కూడా సంతోషంగా అతిశయపడాలి, ఎందుకంటే దేవుని యొక్క శక్తి మన మీద ఉంటుంది కాబట్టి. పెనూయేలు దగ్గర విధేయతతో యాకోబు దేవునికి సాష్టాంగపడినప్పుడు అన్ని వైపుల నుండి ఆపదలు అతన్ని చుట్టుముట్టేలా చేశాడు దేవుడు. ఇంతకు ముందెన్నడూ లేనంతగా దేవునిపై ఆనుకునేలా అతన్ని చెయ్యాలనే దీన్ని జరిగించాడు. ఆ ఆపదల దారిలోనే యాకోబు విశ్వాసంలోనూ దేవుని గురించిన జ్ఞానంలోనూ విశారదుడైనాడు. విజయవంతమైన క్రొత్త జీవితానికి కావలసిన శక్తిని సంపాదించుకున్నాడు.
దేవుడు దావీదును బలవంతం చేశాడు. తన దేవుని విశ్వాస్యతను, అపార శక్తిని అతడు గ్రహించి విశ్వాసం, పరిశుద్ధత మొదలైన దివ్య సూత్రాలలో నిష్ణాతుడయ్యేలా అతనిని అంతులేని క్రమశిక్షణకు గురిచేశాడు. ఇశ్రాయేలుకు రాజయ్యే యోగ్యతను పొందాలంటే ఇదంతా అత్యవసరం. మరి పౌలు అస్తమానము ఎదుర్కొంటూ వచ్చిన విపరీత విపత్తులే అతనికి, అతని ద్వారా సంఘాలకి నా కృప నీకు చాలును అనే దివ్య వాగ్దానపు అర్థాన్ని బోధించగలిగాయి. మనకు సంభవించిన శ్రమలు తప్ప మరేవి దేవుణ్ణి ఇంతగా తెలుసుకునేలా చేయగలిగేవి కావు. ఇంతగా ఆయనలో నమ్మకం ఉంచేలా, ఆయన నుండి ఇంత కృపను పొందగలిగేలా చేయగలిగేవి కావు. అందుకే మనకు సంభవించే వైపరీత్యాలు మనకు తప్పనిసరి. ఆటంకాలు, బాధలు మన విశ్వాసం వైపు దేవుడు విసిరే సవాళ్లు. మన విధి నిర్వహణలో ఆటంకాలు ఏర్పడినప్పుడు వాటిని మనం విశ్వాసపు పాత్రలుగా గుర్తించి వాటిలో క్రీస్తు క్రీస్తు శక్తిని, పరిపూర్ణతను నింపాలి. ఆయన మీద ఆధారపడి మనం ముందుకు వెళితే మనకు పరీక్షలు ఎదురు కావచ్చు, ఓర్పు అవసరం కావచ్చు. కానీ ఎట్టకేలకు అడ్డుబండ తొలగిపోతుంది. మనం ఎదుర్కొన్న అగ్ని పరీక్షలో మనకు జరిగిన నష్టానికి రెండంతల దీవెనలు ఇవ్వటానికి దేవుడు ఎదురు చూస్తూ కనిపిస్తూ ఉన్నాడు. మనకు మనం కొని తెచ్చుకునే భారాలు కొన్ని అయితే, మన అనుమతి లేకుండా మన జీవితంలోనికి వచ్చే భారాలు కొన్ని ఉంటాయి. వీటన్నిటిలో శ్రమల్లో మనకు కావాల్సింది ఏంటంటే ఓర్పు అవసరం అవ్వచ్చు, ఇంకా పరీక్షలు మనకి ఎదురు కావచ్చు. అయితే మనం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుని కృప మనకి తోడుగా ఉంటుంది. ఎలాంటి అగ్ని పరీక్షలు వచ్చినా వాటిని ఎదిరించడానికి తగిన శక్తిని మనకి దేవుడే అనుగ్రహిస్తాడు. క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము అని పౌలు గారు అంటున్నారు. క్రీస్తు శక్తి మన బలహీనతల్లోనే మన మీద నిలిచి ఉంటుంది. మనకు వచ్చిన బలహీనతలను బట్టి మనం కృంగిపోవటం కాదు, కానీ ఆ బలహీనతల యందే దేవుని మీద ఆధారపడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే దేవుని మీద ఆధారపడే వాళ్ళు తక్కువైపోయారు. దేవుని మీద నమ్మకం పెట్టుకునే వాళ్ళు తక్కువైపోయారు. రోజురోజుకి దేవునిలో విశ్వాసంలో సన్నగిల్లిపోతూ ఉంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో దేవుని శక్తి మన మీద నిలిచి ఉండలేదు. కాబట్టి దేవునికి మనం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దేవుని శక్తి మన మీద నిలిచి ఉండేలా, మనము దేవునికి దగ్గరయ్యేలా అటువంటి మార్గాలను మనం సిద్ధం చేసుకోవాలి. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నాయనా ప్రభా, అయ్యా అత్యధిక భారం వలన కృంగిపోతిమి అంటున్నారు నాయన పౌలు గారు. మేము బ్రతుకుతామనే ఆశ కూడా మాకు లేకుండా పోయింది అన్నప్పుడు నా తండ్రి నాయన ప్రభ మరలా మీ మీద అయా ఆనుకొని మీ మీద ఆధారపడినప్పుడు మీరు నాయన కృపను అనుగ్రహించారు ప్రభ. నా కృప నీకు చాలును అని గొప్ప మాట పలకగలగటానికి నాయన ప్రభ మీరు సహాయం చేశారు తండ్రి. అయ్యా మీ కృపను అనుగ్రహించారు తండ్రి. అయ్యా అత్యధికమైన శక్తి నా తండ్రి నాయన ప్రభ క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉంది అని నాయన ప్రభ పౌలు గారు ధైర్యంగా చెప్తూ ఉన్నారు నాయన. ఈ దినాల్లో నా తండ్రి మీ మీద ఆధారపడలేక అయ్యా మీ మాట మీద నమ్మకం పెట్టుకోలేక విశ్వాసంలో సన్నగిల్లిపోతూ ఉన్న పరిస్థితులలో నా తండ్రి నాయనా ప్రభ మీ వద్దకు వచ్చి నాయనా ప్రభ మీ పాదాల చెంతపడి నాయనా ప్రభ మీ శక్తిని పొందుకోవటానికి నాయనా ప్రభ మీ మాటల్ని ధ్యానించి నాయన అయ్యా మీతో సమయాన్ని గడపటం వలన నా తండ్రి మేము శక్తిని పొందుకుంటాం నా తండ్రి. అటువంటి నాయన శక్తిని మేము పొందుకునే వారిగా మమ్మల్ని చేయమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించండి ప్రభా. మీ కృప చేత నింపండి, నడిపించండి నాయన, సహాయం చేయండి అయ్యా. నీ కృప చేత నాయన ప్రభ ప్రతి ఒక్కరిని బలపరచమని వేడుకొంచున్నాను ప్రభా. అయ్యా విశ్వాసమందు స్థిరులుగా నిలకడగా ఉండేలాగా సహాయం చేయమని అడుగుచున్నాను ప్రభా. మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.